జై భారత్, జై జై భారత్. మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. మన భారతంలో అందరి ఇళ్లలో తులసి కోటతో పాటు నందివర్ధనం మొక్కను అనేక మంది ఇళ్లలో ఇష్టంగా పెంచుకుంటుంటాము. పొద్దున లేవగానే మనకు తాజాగా స్వచ్ఛమైన తెల్లదనంతో సువాసనతో మన మనసుకు స్వాంతన నిదానం కలగచేస్తుంది. ఆకుపచ్చని ఆకుల మధ్య తెల్లని పూలు చూడగానే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఏడు ఎనిమిది అడుగుల ఎత్తులో గుబురుగా పొదలాగా పెరిగే ఈ మొక్క దాదాపు గుండ్రని ఆకారంలో పెరుగుతుంది. ఈ పువ్వుల వాసన అర్థం చేసుకోవాలంటే ఉదయం ఐదు గంటలకు చెట్టు సమీపానికి వెళ్తే తెలుస్తుంది. మండు వేసవిలో ఒకవైపు విచ్చుకున్న మల్లెలు, ఇంకోవైపు నందివర్ధనం మా ఇంటి పె వెనుక పెరటిలో పొద్దున్నే పలకరిస్తాయి. తులసికోట పక్కన నందివర్ధనం ఉండాలని ఇంటి ముందున్న చెట్టు కొమ్మ ఒకటి తెచ్చి ఇంటి లోపల పెంచాను. నందివర్ధనం చెట్టు భూమి లోపల పెరుగుతూ ఒక దుంపలా పెరిగింది. కొమ్మ పెట్టిన ముప్పై రోజులకు చిన్న చిగుళ్ళు ప్రారంభమయ్యాయి. బాగా వృద్ధి చెందిన చెట్టు కింద వేళ్ళు దుంపలా ఏర్పడతాయి. తర్వాత చెట్టు పెరిగి ఆ స్థలమంతా ఆకులతో పూలతో నింపుతుంది. ఇంటి ముందు వేసిన చెట్టు వేళ్ల దుంపలు బాగా పెద్దవై వాటర్ పైపును ప్రెస్ చేస్తూ నీళ్లు రాకుండా చేయడం వల్ల ఇంటి ముందు ఉన్న చెట్టు తీయవలసి వచ్చేసింది వచ్చింది. లోపల తవ్వి వేళ్లతో సహా తీసేసాము. ఇంట్లో ఉన్న చెట్టు ఇంటి వాళ్ళము కోసుకుంటే బ ఇంటి ముందు చెట్టు పూలను కాలనీలో వాళ్ళు పువ్వులు కావలసిన వాళ్ళు కోసుకునేవారు. కిచెన్ వేస్ట్లో వచ్చే లీచెట్టు నందివర్ధన చెట్టుకి ఇస్తే చెట్టు నిండా పువ్వులు పూయడానికి బాగా ఉపయోగపడుతుంది. వెంట వెంటనే మొగ్గలతో చెట్టు నిండిపోతుంది. సంవత్సరం మొత్తం పువ్వులను ఇచ్చే చెట్టు నందివర్ధనం. ముద్ద నందివర్ధనం, రేఖ నందివర్ధనం అని రెండు రకాలు. రేఖ నందివర్ధనం, గరుడవర్ధనం చూడడానికి ఒకేలా ఉన్న పూరెక్కల ఆకారం మాత్రం వేరుగా ఉంటుంది. దీని కొమ్మలు కొద్దిగా పెళుసుగా ఉండి సులువుగా విరిగిపోతాయి. అందుకనే పువ్వులు కోసేటప్పుడు కొమ్మలు విరిగిపోకుండా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అలాగే మొగ్గలు కూడా తెగిపోకుండా పువ్వులు కోసుకోవాలి. నందివర్ధనం పూలు, కాండము, వేళ్ళు అన్నీ ఔషధ గుణములు కలవి. మనము స్ట్రెస్కి గురి అయినప్పుడు కళ్ళపై చల్లని నందివర్ధనం పూలు పెట్టుకుంటే పువ్వులు వేడి పీల్చేసుకుని మనకు ఉపశమనం కలుగుతుంది, కళ్ళల్లో శ్రమ తగ్గుతుంది. ఒక్కోసారి మొగంపై వేడి ఆవిర్లు వస్తుంటే ఈ పూలు నందివర్ధనం పుష్పాలను ముఖముపై పేరిస్తే వేడి ఆవిర్లు తగ్గిపోతాయి. నందివర్ధనం కాండమును ధూపము చేయుటకు, సుగంధ ద్రవ్యములు తయారు చేయడంలోనూ ఉపయోగించవచ్చు.
నందివర్ధనం చర్మ వ్యాధులకు కూడా ఔషధంలా ఉపయోగిస్తుంది. మన మనసు అశాంతిగా ఉన్నా లేదా ఏమి చేయాలో తోచనప్పుడు ఈ పూలను కళ్ళకు నుదుటిపై పేర్చుకుంటే మనలో మార్పు వస్తుంది. ఈ చెట్టు వేళ్ళు చేదుగా ఉంటాయి. పంటి వ్యాధులకు వాడవచ్చునని చెబుతారు. అయితే నేనెప్పుడూ వాడలేదు. ఒకసారి పుష్పాలు కాపు అయ్యాక చిన్న చిన్న పండ్లు ఏర్పడతాయి. పండ్ల పైగుజ్జు ముట్టుకుంటే మన చేతి వేళ్ళు ఎర్రగా అవుతాయి. అందుకనే ఈ పండు గుజ్జును బట్టలకు రంగు వేయడానికి వాడతారు. ఇవండి నందివర్ధనం విశేషాలు. ఇట్లు నమస్కారాలతో మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.